హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోస్ ఎవరి వరకు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూము. చూడండి, ఉత్తర పక్క హాలు, ఇది కిచెను, సై అటు పక్క ఉన్నది బాత్రూము, బాత్రూమ్ అన్నట్టు ఫ్రెండ్స్. చూడండి బోర్ పాయింట్. పని అనేది ఈ విధంగా నీట్గా చేయాలి ఫ్రెండ్స్. గోడలు మొత్తం టోటల్గా అయిపోయినాయి ఫ్రెండ్స్. కట్టడానికి ఏడు రోజులు పెట్టింది. అలాగే సెంటరింగ్ కూడా టోటల్గా రెడీ చేసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గోడలన్నీ నీట్గా పై ఎత్తులు అన్నీ నీట్గా రెడీ చేసాం ఫ్రెండ్స్. సెంటరింగ్కి వారం రోజులు వారం తడపాలి ఫ్రెండ్స్ గోడలు, అప్పుడు సెంటరింగ్ రెడీ చేయాలి. చూడండి మా వర్క్.